Hi friends, Valluramma temple ఒంగోలుకి 10 కిలోమీటర్స్ దూరంలో ఉంది. చాలా మహిమగల అమ్మ. చాలా విశాలమైన ప్లేస్ ఉంది, ప్రశాంతంగా ఉంది టెంపుల్. మీరు కూడా ఒకసారి చూడండి. గుడి బయట ప్లేస్, ఎంట్రన్స్. లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. గుడి లోపల చూడండి. ఏ వెహికల్ కొన్నా ఈ చుట్టుపక్కల ఒంగోలు పరిసర ప్రాంతాల్లో ఇక్కడికే వచ్చి పూజలు చేసుకుంటారు. చిన్న వెహికల్స్, పెద్ద వెహికల్స్, ఏ వెహికల్ బైక్ కానీ, ఆటో కానీ, కార్స్ కానీ, లారీలు కానీ, బస్సులు కానీ పూజలు చేయించుకుంటారు ఇక్కడ. మనం అనుకున్న కోరిక బాగా తీరుతుంది వల్లూరమ్మ టెంపుల్లో. చాలా ఫేమస్ టెంపుల్. లోపల గుడి లోపల చూడండి ఫ్రెండ్స్, చాలా విశాలమైన ప్లేస్ ఉంది. ప్రసాదాలు ఇస్తున్నారు. పొట్టేళ్ళు, కోళ్ళు. ఎవ్రీ సండే బాగా జరుగుతుంది ఇక్కడ. ఒంగోలులో ఎవరైనా ఉంటే ఒక్కసారి విజిట్ చేయండి. లోపల అమ్మవారు గర్భగుడిలో ఉన్నారు. శారీస్ కూడా ఉన్నాయి అమ్మకు ఇచ్చినవి. హాఫ్ రేట్కి ఇస్తున్నారు ఫ్రెండ్స్. అమ్మకు మనం శారీస్ తీసుకొని వెళ్ళొచ్చు, ఇవ్వచ్చు. ఇక్కడ ఒక బావి ఉంది, మా పిల్లలు చూస్తున్నారు.
ఇక్కడ హైవే ఎక్కువ ఉండడం వలన యాక్సిడెంట్లు బాగా జరిగేవి. అమ్మవారు వేరే
కళ్ళు.